తన దేశ పౌరులపైనే ఆ దేశపు సైన్యం ఒక హత్యాకాండ ద్వారా చంపడం అనేది అది రాజ్యాంగ విరుద్ధం. బార్డర్లో ఉన్నటువంటి ఉండాల్సినటువంటి సైన్యం ఆపరేషన్ కగార్ పేరుతో పారామిలిటరీ దళ దళాలు, పారామిలిటరీ బలగాలు ఇవన్నీ కూడా మొత్తం ఆపరేషన్ కగార్ పేరుతో ఇవాళ అడవిపై పడి ఆదివాసులను ఆదివాసుల నిర్మూలన చేస్తున్నారని చెప్పేసి ఇవాళ అనేక ప్రజా సంఘాలు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఆదివాసీ జాతి నిర్మూలన జరుగుతుంది. ఆదివాసీ జాతి నిర్మూలన ఆపరేషన్ కగార్ పేరు మీద జరుగుతుంది ఇది. కాబట్టి ఈ నేపథ్యంలో అనేక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనేక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో బుద్ధిజీవులు, మేధావులు, రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి మేధావులు, అంబేద్కరాయులు, మార్క్సిస్టులు అందరూ ఏకమై ఇలా శాంతిని కోరుతున్నారు. ఆ శాంతి ఈ దేశపు ఆదివాసులు, మూలవాసులైనటువంటి ఆదివాసుల నిర్మూలన కోసం మనువాదం ఇలా కదం తొక్కుతూ అడవిని దోచుకొని అదాని లాంటి దోపిడీ శక్తులకు అప్పగించడానికే ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్నది. ఇప్పటికే ఆపరేషన్ కగార్ పేరుతో అడవి అడవిలో ఉన్నటువంటి గూడాల్లో ఉన్నటువంటి ఇవాళ ఆదివాసులను అక్కడే పుట్టి, అనాదిగా అక్కడే పుట్టి, ఆది నుంచి ఆదివాసులు అక్కడే ఉన్నటువంటి ఈ దేశ మూలవాసులను ఇలా ఇండ్లల్లో నుంచి వెళ్ళగొట్టినటువంటి పరిస్థితి మనం అనేక మీడియా కథనంలో చూసినాం. వాళ్ళ భూమి నుండి వాళ్ళు చేసుక బతికే దుక్కిలు దున్ని చేసుక బతికే ఆ భూమి నుండి, వారి గుడిసెల నుంచి, ఆదివాసీల గూడాల నుండి ఆపరేషన్ ఆపరేషన్ కగార్ పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తూ ఆదివాసీ నిర్మూలన జరుగుతుంది. కేవలం అడవిని స్వాధీనం చేసుకొని అటవీ సంపదను అటవీ సంపదను మొత్తంగా కూడా అదాని లాంటి ఇవాళ బీజేపీ పెంపుడు బడా పెట్టుబడి అనేటువంటి అదాని లాంటి వాళ్ళకు కట్టపెట్టడం కోసం ఇదంతా అక్రమ అక్రమ అధర్మ యుద్ధాన్ని చేస్తుందని చెప్పేసి ప్రజా సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అన్నా, మరి ఈ ఇప్పుడు శాంతి చర్చల కోసం ఒక ఆరాటం ఇవాళ స్టార్ట్ అయింది. శాంతి చర్చలు జరగాలి అని అంటుంటే ఒకవైపు బీజేపీ ప్రభుత్వం అత్యంత అహంకారపూరితంగా వ్యవహరిస్తుంది. శాంతి చర్చలు లేవు, ఏం లేవు అని. అంటే ఒకటే లక్ష్యమా, అడవి సంపదని రేపు అదాని లాంటి దోపిడీ శక్తులకు, సామ్రాజ్యవాద శక్తులకు, మల్టీనేషనల్ కంపెనీలకు అప్పడెప్పడం కోసమే ఈ అధర్మ యుద్ధాన్ని కొనసాగిస్తూ ఆదివాసీ గూడాలను ఖాళీ చేపిస్తూ ఈ ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసులు నిర్మిస్తున్నారు. మరి శాంతి చర్చలు ఈ నేపథ్యంలో సాధ్యమా? మరి ఇవాళ అన్ని రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలోనైతే తెలంగాణ బిడ్డ అనుకున్నాం నిన్న మొన్న ఝాన్సీ అని ఒక బీజేపీ మహిళా నాయకురాలు, ఆమెనైతే స్పష్టంగా ఆర్ఎస్ఎస్ మాట్లాడించినటువంటి మాటను ఇక్కడ చర్చలకు తావులేదని చెప్తుంది. అక్కడ ఊ ఆదివాసుల ఈ దేశ మూలవాసులైనటువంటి ఆదివాసుల ఊచకోత జరుగుతుంటే కూడా కనీసం స్పందించకుండా అహంకార ధోరణితో బీజేపీ నాయకులు కూడా చర్చలకు తావులేదని వాళ్ళు కూడా ప్రకటిస్తున్నారు. ఇది ఒక పాలసీగా తీసుకుందా ఇలా బీజేపీ ప్రభుత్వం? మరి చర్చలకు చర్చలు అంటేనే ఒక రాజ్యాంగ పరిరక్షణ చేయడం, ఈ దేశ పౌరులపైనే దేశ సైన్యం ఇలా కాల్పులు జరపడం, చంపడం అనేది రాజ్యాంగ విరుద్ధం. మరి రాజ్యాంగ పరిరక్షణ అయినటువంటి అనేక ప్రజా సంఘాలు, అనేక ఉద్యమ శక్తులు, ఉద్యమ శిబిరాలు, పౌర సమాజం స్పందిస్తుంది. మరి ఎందుకు ఈ బీజేపీ ప్రభుత్వం శాంతి చర్చలకు ముందు రాకుండా ఇవాళ మొండికేస్తున్నారు? ఒకవైపు మావోయిస్టులు మేము యుద్ధాన్ని విరమిస్తాం, మేము శాంతి చర్చలకు సిద్ధమని అనేక సార్లు వీళ్ళు ఉత్తరాల ద్వారా ప్రత్యుత్తరాలు నడిపినప్పటికీ మరి అహంకారపూరితంగా ఎందుకు వ్యవహరిస్తుంది ప్రభుత్వం? దీనిపై మీ విశ్లేషణ చెప్పండి
పైలం టీవీ ప్రేక్షకులకు సామాజిక వందనాలు.
అన్న. మావోయిస్టు ప్రముఖ మావోయిస్టు విశ్లేషకులు శ్రీరాము శ్రీనివాస్ అన్న గిరాయిపల్లి దళ నాయకునిగా మెదక్ జిల్లాలో దీర్ఘకాలిక మైదాన ప్రాంతాల్లో గెరిలా దళాలు నడిపినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి సుదర్శన్ అన్న, చెప్పండి అన్న మీరు.
ఇప్పుడు చర్చలు అనేవి ఇవాళ కొత్తగా వచ్చిన ముచ్చట్లు కూడా ఏం కావు. జాతుల పోరాటాలతోటి కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపింది. గత ముప్పై నలభై సంవత్సరాలుగా అనేక సంస్థలతోటి చర్చలు జరుపుకుంటూ వస్తుంది. అట్లనే పీపుల్స్ వార్ పార్టీతోటి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపిన అనుభవం ఉంది. చర్చలు విఫలమైన అనుభవం కూడా ఉన్నది. ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చలు జరపాలనే దాంతో, ఆపరేషన్ కగార్ను ఆపాలనే దాంతో ఒక డిమాండు ముందుకు వస్తుంది. నిజానికి చర్చలు అనేవి ఒక సుహృద్భావ ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పడం కోసం కోరుకుంటున్న కోరిక. అట్లనే ఈ దేశ పాలకులు ఈ దేశ మట్టి బిడ్డలైన నక్సలైట్లని నిర్మూలించటం కాదు. అట్లనే నక్సలైట్ సమస్య సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్య. వీటిని రాజకీయంగానే పరిష్కరించాలి తప్ప శాంతి పద్ధతులుగా చూసి అణచివేతే పరిష్కార మార్గంగా చూడకూడదు. అయితే ఈ అన్ని అంశాలని ఇవాళ కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర హోంశాఖ ఉన్నది. అట్లనే ఈ కేంద్ర హోంశాఖలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు, వాళ్ళ యొక్క ఆలోచన వైఖరులు కూడా ఈ చర్చల సందర్భంలో వ్యక్తం అవుతుంటాయి. నిజానికి ఏ ఇవాళ ఏదైతే హోమ్ అఫైర్స్ సంబంధించిన దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన హోమ్ అఫైర్స్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దేశ బిడ్డలే. అట్లాగే ఇక్కడ కొట్లాడుతున్న వాళ్ళు కూడా నక్సలైట్లు కూడా ఈ దేశ బిడ్డలే. నిజానికి ప్రభుత్వం ఏం భావిస్తుంది, నక్సలైట్లు ఈ ఆయుధాలు పట్టుకొని ఆయుధాలు పట్టుకొని తిరుగుతుండ్రు కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం. ఎస్, రాజ్యాంగ విరుద్ధం అనుకుందాం. మరి పోలీసులు మాత్రం లేదా ప్రభుత్వం మాత్రం చేస్తుంది కూడా రాజ్యాంగ విరుద్ధమైందే కదా. అంటే ఒక రాజ్యాంగ విరుద్ధమైన చర్యను ఇంకొక రాజ్యాంగ విరుద్ధమైన చర్య ద్వారా అనడమే ఉంది తప్ప సమస్య పరిష్కారం లేదు కదా. సమస్య పరిష్కారం కావాలనుకున్నప్పుడు తప్పకుండా చర్చలు అనేవి ఉన్నవి, జరగాల్సిన అవసరం ఉంది. చర్చలు జరగడం ద్వారా చాలా వరకు సమస్యలను పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు కూర్చోవటం ద్వారానే చర్చలు పరిష్కారం చేసుకోవటం అయితే అనేదంతా అనుకోవాల్సిన అవసరం లేదు. ఒక వాళ్ళలో ఉన్న అసంతృప్తి, వాళ్ళలో ఉన్న పేదరికం, వాళ్ళలో ఉన్న నిరుద్యోగం, ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న అనేక రుగ్మతలు ఏవైతున్నాయో ఆ రుగ్మతలు వాళ్ళని నక్సలైట్లుగా మార్చినాయి. కాబట్టి ఈ రుగ్మతల్ని లేకుండా చేసినట్లయితే నక్సలైట్లు అనేవాళ్ళు ఉనికి లేకుండా పోతుంది కదా. అంటే ప్రభుత్వానికి చేస్తామనే నమ్మకం లేదా, ప్రభుత్వానికి శాంతి మీద విశ్వాసం లేదా, నమ్మకం లేదా, పోతే ప్రభుత్వానికి రాజ్యాంగం మీద విశ్వాసం లేదా, ఇవన్నీ ప్రశ్నలు ముందుకు వస్తున్నాయి.
రాజ్యాంగం మీద
కాబట్టి ఏమంటున్నంటే వాళ్ళు ముందుకు తీసుకొస్తున్న సమస్యలు ఏవైతున్నాయో రాజకీయ, ఆర్థిక, సామాజిక సమస్యలు అనే దాంతో దాదాపు అందరు గుర్తిస్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళు పనిచేస్తుంది కూడా వాళ్ళ కోసం కాదు, ఈ సమాజ మార్పు కోసం అనే దాంతో అనుకున్నప్పుడు మీకు అభ్యంతరం ఒకటే ఆయుధాలకు సంబంధించింది. వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి పో ఎన్నికల్లో పోటీ చేయవచ్చు, ఎంపీలు గెలవచ్చు, ఎమ్మెల్యే గెలవచ్చు అనే దాంతో మీరే మాట్లాడుతున్నారు. కాబట్టి ఆ ఆయుధాలను పట్టడానికి గల కారణాలను విశ్లేషించుకుంటే విశ్లేషించుకుంటే వ్యవస్థీకృత హింస అనే దాంతో ఉన్నది, వ్యవస్థీకృత హింస అనే దాంతో ఉంది. ఒకప్పుడు గ్రామాల్లో ఉన్న భూస్వామ్య జాగీర్దారీ వ్యవస్థ ఏం చేసింది, ప్రజల్ని వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకోవడం కోసం రకరకాల హింసలు గురి చేసింది. మై వాళ్ళకి నచ్చిన మహిళల్ని వాళ్ళ దొడ్లోకి తీసుకెళ్ళి అత్య అది అత్యాచారాలు చేయటం కానీ, హత్యలు చేయటం కానీ ఇదంతా జరిగింది. ఈ వ్యవి వ్యవస్థీకృత నేరాల ఏవైతే ఉన్నాయో ఈ వ్యవస్థీకృత నేరాలకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వము తన అది విభాగాల ద్వారా పరిష్కరించే దాంట్లో వివక్షను చూపించడం వల్ల భూస్వాముల్ని వాళ్ళని కూర్చుండబెట్టి వాళ్ళకి అన్ని రకాలుగా మర్యాదలు చేస్తూ, లేదా వాళ్ళ చేసే మర్యాదల కాడ కూర్చొని తాగి తిని చట్ట చట్టాలు అమలు చేయకుండా ఉంటున్న ఒక పరిస్థితి ఏదైతుందో అలాంటి పరిస్థితినే ఇవాళ నక్సలైట్ పార్టీకి ఊతం ఇస్తున్నాయి, నక్సలైట్ పార్టీకి బలాన్ని చేకూరుస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ నక్సలైట్ పార్టీకి బలం బలం బలహీనత ఎవరు? ప్రజల యొక్క సమస్యలే. ఏది ఇప్పుడు ఏదైతే ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చినామో నిరుద్యోగం కావచ్చు, వివక్ష కావచ్చు, దోపిడీ కావచ్చు, అణచివేత కావచ్చు, ఇలా అనేక అంశాలు నక్సలైట్లని వాళ్ళ పార్టీని పార్టీకి ఒక బలాన్ని చేకూరుస్తున్న పరిస్థితుల్లో ప్రభుత్వం ఎట్లా ఉండాలి అనుకున్నప్పుడు వీలైనన్ని పద్ధతులలో వీలైనన్ని పద్ధతులలో కూడా అంశాలని పరిష్కరించే వైపు పోవాలి. ఫస్ట్ కేటగిరీలో ఏం చేద్దాం, సెకండ్ కేటగిరీలో ఏం చేద్దాం, థర్డ్ కేటగిరీలో ఏం చేద్దాం, ఈ సంవత్సర కాలంలో ఏం చేద్దాం, ఇంకో సంవత్సర కాలంలో ఏం చేద్దాం అనే దాంతో ఒక స్పష్టత తెచ్చుకోగలిగితే అది ఈ భారతదేశ ఉజ్వల భవిష్యత్తుకు, అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది. కానీ ఇక్కడ వస్తున్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం ఆపరేషన్ కగార్ అనే దాంతో ఎందుకోసం తీసుకొచ్చింది అనే దాంతో అనుకున్నప్పుడు అక్కడ ఉన్న ఖనిజ సంపదను మొత్తం అంబానీ అదానీలకు కొల్లగొట్టడం కోసం, దారులు సుగమం చేయడం కోసం అంటుంది. అట్లనే మొన్ననే అమిత్ షా ఏమంటాడు, అభివృద్ధి అనే అంతటి అంటాడు. అంటే అడవులలో రోడ్లు వేయడం అభివృద్ధిగా భావిస్తున్నట్టుంది అమిత్ షా. రోడ్లు రోడ్లు వేయడం అభివృద్ధి కాదు. వాళ్లకు విద్య ఏంటిది, వైద్యం ఏమిటిది, ఉపాధి ఏంది, ఉద్యోగం ఏంటిది, వ్యవసాయం ఏంది, పరిశ్రమలు ఏంటిది అనే దాంతో చూడాలి. దాదాపు ఎప్పటి నుంచో జంషెడ్పూర్ ఉంది, అక్కడ అంతా కూడా అడవిని కొల్లగొడుతుంది ఎవరు? పెద్ద పెద్ద పెట్టుబడిదారులే. ఎస్ఆర్ కంపెనీకి ఈ బైడడిల్లా నుంచి ఐరన్ ఓర్ను తీసుకుపోతు పో పోవడానికి అవకాశం ఇచ్చింది ఎవరు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే. ఈ రకంగా ఈ దేశ ప్రజలకు, ఈ దేశ అభివృద్ధి కోసం ఉపయోగపడాల్సిన అడవులు కావచ్చు, ఖనిజ సంపద కావచ్చు, కానీ వీటన్నిటిని కొద్ది మందికి కొల్లగొట్టే విధంగా ప్రభుత్వాలు విధానాలు రూపొందించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కొద్ది మంది కోసం ఇక్కడ సంపదను ఇవ్వడం కోసం ఆపరేషన్ కగార్ని నువ్వు కొనసాగిస్తావా, లేదా విశాల ప్రజాబాహుల్యమైన ఆదివాసీ ప్రజల్ని కానీ, లేదా ఈ దేశంలో ఉన్న నిరుద్యోగులను కానీ, ఈ దేశంలో ఉన్న పేదరిక పేదరికంతో అలమటించుతున్న ప్రజల్ని కానీ దృష్టిలో పెట్టుకొని శాంతి చర్చలు చేస్తావా?
కాబట్టి శాంతి చర్చలు అనేవి చాలా విశాలమైన ప్రాతిపదికలో ఇవాళ ముందుకు వస్తున్నాయి. కాబట్టి ఈ విశాలమైన ప్రాతిపదికల్లో చర్చలు జరిపినట్లయితే ప్రభుత్వం చాలా ఔదార్యంతో, ఔన్నత్యంతో, ఓపికతోటి ఒక తల్లిలాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. సరే, తన పిల్లలే పెడమార్గం పట్టినారు అనే అంతటి అనుకుందాం కొద్దిసేపటికి. ఆ పిల్లల్ని సక్రమ మార్గంలో తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది? తల్లిది. కాబట్టి ఆ తల్లి ఆ తల్లి పాత్ర పోషించకుండా నేను మందు పెట్టి చంపుతా, తుపాకీతో కొట్టి చంపుతా, లేకపోతే ఆపరేషన్ కరా కగారుతో చంపుతా, ఈ ఈ రకంగా చెప్పడం అనేది కాదు.
డ్రోన్లతో చంపుతా,
అందుకనే ఇప్పుడు అసలు అభివృద్ధి అనేది ఏంటిది, వికాసం అనేది ఏంటిది? దండకారణ్యంలో ఇవాళ అభివృద్ధి చేయడానికి ఇప్పటివరకు అనేక ఫ్యాక్టరీలు ఉన్నాయి. అవన్నీ కూడా ఆదివాసులకు ఒక పై సంబంధం ఉపయోగపడతలేవు కదా. అభివృద్ధి వికాసం పేరుతోటి దళారీ నిరంకుశ బూర్జవర్గం కోసం మాత్రమే వాళ్ళకు ఉపయోగపడే విధానాలను మాత్రమే కొనసాగించడం అనే దాంతో చేస్తుంది. అక్కడే సమస్య వస్తుంది. అందుకనే ఇక్కడ ఏమవుతుంది, సిపిఐ సిపి సిపిఎం పార్టీలు ఉన్నాయి, ఇంకా వామపక్ష పార్టీలు ఉన్నాయి. ఈ సిపిఐ సిపిఎం పార్టీ కావచ్చు, వామపక్ష పార్టీలు కావచ్చు, న్యూ డెమోక్రసీ లాంటి ఇంకా సాయుధ పోరాటానికి సంబంధించిన ఎజెండా మీద ఉన్న పార్టీలు కావచ్చు పార్టీలు కావచ్చు ఈ పార్టీలు ఏం చేస్తున్నాయి?
జనశక్తి కావచ్చు,
నిజానికి ఏదైతే సమస్య ఉందో సమస్య మూలంలోకి వెళ్ళి పరిష్కరించడానికి సంబంధించిన దాంట్లో మెతక వైఖరిని అవలంబించడం వల్లనే ఇవాళ పీపుల్స్ వార్ పార్టీ తన పందాన్ని చేపట్టాల్సి వచ్చింది. తన పందాన్ని చేపట్టడం వల్ల ఇవాళ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, వా దాని మీద నిర్బంధాన్ని కొనసాగించడం అనేది చేస్తుంది. ఆ నిర్బంధంలో భాగంగానే ఆపరేషన్ కగార్. కాబట్టి ఈ ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలి. ఆపి వాళ్ళతోటి చర్చలు జరపడం ద్వారా ఆయుధం యొక్క ప్రాముఖ్యతను తగ్గించే విధంగా ప్రభుత్వమే చొరవ చేయాల్సిన అవసరం ఉంటుంది. సరే, ఆయుధాలు పట్టుకొని ఎప్పటికీ దీన్ని ఆయుధంతో అది దుక్కు తినేది లేదు, పోతే ఇత్తనం వేసేది లేదు. ఆయుధం ఆత్మరక్షణ కోసం చేపట్టింది. అలాంటి పరిస్థితి లేనప్పుడు వాళ్ళ ఆయుధాలు అవసరం కూడా లేవు. అట్లా ఆ రకంగా ప్రభుత్వం చొరవ తీసుకున్నట్లయితే, పెద్దన్న పాత్ర పోషించినట్లయితే, తల్లి పాత్రను పోషించినట్లయితే ఇక్కడ ఈ అన్ని సమస్యలను కూడా పరిష్కరించడానికి అవకాశం అవుతుంది ఉంటుంది. కానీ కొద్దిమంది ఏం చేస్తుండ్రంటే ఈ విషయాన్ని వ్యక్తిగతంగా చూస్తుండ్రు, లేదా కొద్దిమంది సైద్ధాంతికంగా. ఇప్పుడు సపోజు హిందూ మతత్వ విధానాలకు వ్యతిరేకంగా మార్క్సిస్టులు పనిచేస్తారు, మార్క్సిస్ట్ లెనిస్టులు, మావోయిస్టులు. అట్లనే మార్క్సిస్ట్ లెనిస్టు మావోయిస్టులకు వ్యతిరేకంగా హిందూ మతత్వం పనిచేస్తుంది. ఇది వైరు అది సైద్ధాంతిక వైవిధ్యంతో కూడిన వైరుధ్యాలు. ఈ వైరుధ్యాలని పరిష్కరించుకోవడం అనే దాంతో ఇవాళ ఉన్న ప్రభుత్వము వాటిని ముందుకు తీసుకొస్తే పరిష్కారం కాదు. ప్రభుత్వం అనేది ప్రజల ఓటు ద్వారా, ఓట్ల ద్వారా ఏవైతే ఎంపీలుగా గెలిచినారో ఎంపీలుగా గెలిచిన వాళ్ళు ప్రభుత్వ మెజారిటీ ఎంపీలు కలిగిన వాళ్ళు ప్రభుత్వాన్ని నెలకొల్పడం జరిగింది. మైనార్టీ ఎంపీలు ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చోవటం జరుగుతుంది. అట్లా ఈ ప్రతిపక్ష ప్రభుత్వం కానీ ప్రజల ఓట్ల ద్వారానే ఎంపికైన విషయాన్ని గుర్తుంచుకున్నప్పుడు అదే ప్రజల యొక్క సమస్యలు, రాజకీయ, ఆర్థిక, సామాజిక సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం చొరవ చేయాల్సిన అవసరం ఉంది. అట్లా చొరవ చేయడం ద్వారా ఈ ఆపరేషన్ కగార్లు కూడా అవసరం లేదు. నిజంగా ఈ సమస్యని అంటే నక్సలైట్ సమస్య రాజకీయ, ఆర్థిక, సామాజిక సమస్య అంటున్నాం కాబట్టి వాళ్ళు ఏదైతే చిత్తశుద్ధితోటి తమ విలువైన ప్రాణాలని ప్రజల కోసం అర్పించే పరిస్థితులకు వెళ్ళినరో ప్రభుత్వం కూడా అదే చిత్తశుద్ధితోటి ఈ దేశం యొక్క మౌలిక అంశాలను, మౌలికంగా ఏదైతే ప్రజలు ఎదుర్కొంటున్న అంశాలు ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశగా అడుగులేసినప్పుడు నక్సలైట్ సమస్య కాదు, ఇతర ఉగ్రవాద సమస్యలు కూడా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ మరి గత ఎనభై సంవత్సరాలుగా చూసుకున్నప్పుడు కేంద్ర కేంద్రంలో అధికారంలో ఉన్న వివిధ పార్టీలు కావచ్చు, రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న వివిధ పార్టీలు కావచ్చు, ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా, ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా, లేదా ప్రజల యొక్క దుర్బల దారిద్ర్యాన్ని నిర్మూలించే వైపు కాకుండా, భారత రాజ్యాంగాన్ని స్ఫూర్తిని కొనసాగించే విధంగా కాకుండా కేవలం కొద్దిమంది వ్యక్తుల కోసం, స్వార్థపర వ్యక్తుల కోసం మాత్రమే ఈ ప్రభుత్వాలు పనిచేయటం వల్లనే ఈ వైరుధ్యాలు మరింత తీవ్రతరం అవుతూ దోపిడీ, పీడన, అణచివేత, వివక్షతలు అనేవి కొనసాగుతూ వస్తున్నాయి. కాబట్టి ఇవి నిర్మూలించబడినప్పుడు ఇవి నిర్మూలించబడినప్పుడు అంటే ఇప్పుడు బీసీలు ఉన్నారు, బీసీలలో నూట ఇరవై ఆరు కులాలు ఉన్నాయి. ఈ నూట ఇరవై ఆరు కులాల్లో అసెంబ్లీ ప్రాతినిధ్యం ఏంది, పార్లమెంటు ప్రాతినిధ్యం ఏంది, లేదా సర్పంచులు ఎంతమంది ఎన్నికవుతుండ్రు, అట్లనే మహిళలకు సంబంధించిన స్థితిగతులు ఏంటిది, ఈ అన్ని విషయాల్ని ఆలోచించినప్పుడు అది పరిష్కారం చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ ఇందులో వాళ్ళ వాళ్ళ రాజకీయ దృక్పథాలకు అనుగుణంగా ఆ రాజకీయ దురుద్దేశాలను కనుక ముందు పెట్టుకున్నప్పుడు ముందుకు పోవడానికి అవకాశం ఉండదు. దాన్ని ఏమంటాం, సామాజిక న్యాయం అని అంతటి అంటున్నాం. ఈ సామాజిక న్యాయం అమ రావాలని అంతటి అనుకున్నప్పుడు పాలకులు చిత్తశుద్ధితోటి పనిచేయాలి.
మేమెంత మందిమో మాకంత వాటా, జనాభాలో ఎవరెంత మంది ఉన్నారో అగ్రకులాలకు వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళకి ఇచ్చేసేయి, బీసీలలో గౌడ్స్కి ఇచ్చేయి గౌడ్స్కి ఇచ్చేసేయి, గొల్ల కుర్మలకి ఇచ్చేయి గొల్ల కుర్మలకి ఇచ్చేయి, ముదిరాజులకు ఇచ్చేయి ముదిరాజులకు ఇచ్చేయి. ఇట్లా ఈ రకంగా ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వటం వల్ల వాళ్ళు కూడా ఈ సమాజం కోసం, ఈ ప్రజల కోసం, ఈ దేశ అభ్యున్నతి కోసం, దేశ మార్పు కోసం, దే దేశ అభివృద్ధి కోసం ఎవరైతే ఆలోచిస్తున్నారో అలాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఈ దోపిడీ చేసి దోపిడీ ద్వారా వచ్చిన డబ్బుల్ని ఎన్నికలు వచ్చినప్పుడు ఇది మద్యం కోసం కానీ లేదా డబ్బులు పంపణ పంపిణీ చేసి ఓట్లు కొల్లగొట్టుకునే వాళ్ళ కోసం కాకుండా ప్రజల కోసం నిరంతరం ఆలోచించే వాళ్ళను, ప్రజల కోసం పనిచేసే వాళ్ళను వాళ్ళు ఎన్నికల్లో గెలిచి పార్లమెంట్ అసెంబ్లీలోకి పోయేటట్టుగా ఒక వాతావరణం తీసుకురావాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఎవడైతేందిలే ఏ లొంగ లంగో దొంగో అంటే వాషింగ్ మిషన్ అనే దాంతో కూడా ఇంతకుముందు బీజేపీ మీద పెద్ద ఆరోపణ ఉంది. కాబట్టి తన దగ్గరికి రానప్పుడు వాడు మొత్తం అవినీతిపరుడు, తన దగ్గరికి వచ్చిన తర్వాత మొత్తం పునీతుడు అనే పద్ధతులలో అన్ని పార్టీలలో ఉన్న అవినీతి పరులని తన పార్టీలో చేర్చుకునే ఒక కార్యక్రమం బీజేపీ పెట్టుకుంది. ఆ కార్యక్రమాన్ని వాషింగ్ మిషన్ నిర్మా అనే దాంతో ముందుకు తీసుకురావడం జరిగింది. అట్లా కాకుండా ఈ సమస్య పట్ల చిత్తశుద్ధి ఉండాలి, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉండాలి. అట్లనే నక్సలైట్లు అనుసరిస్తున్న విధానాలని ఏదైతే ఉందో తుపాకీ పట్టొద్దు, లేదా వాళ్ళు అది తుపాకీ ద్వారా హింసను చెలరేగిస్తుండనే అంతటి అంటున్నావో అది నువ్వు ఫస్ట్ నీ వైపు నుంచే అది కట్టడి చేసుకో. తర్వాత వాళ్ళని కట్టడి చేయడం కోసం చర్చలు అనేవి చేయాలి. ఈ చర్చలు చేయడానికి కూడా ఏమంటున్నంటే మొన్నటి వరకు ఈ చర్చల అంశం రాలేదు. చర్చల అంశం వచ్చిన తర్వాత ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఇది సామాజిక రాజకీయ ఆర్థిక అంశం అనే దాంతో పేర్కొంటుంది. అట్లనే గతంలో చర్చలలో పాల్గొన్న జానారెడ్డి, కేకే లాంటి వాళ్ళ ఎక్స్పర్ట్స్ తోటి చర్చిస్తాం, మా హైకమాండ్ హైకమాండ్లో నిర్ణయం తీసుకుంటాం అనే దాంతో చెప్పిండ్రు. నిర్ణయం తీసుకోవడం రోజులు రోజులు పట్టాల్సిన అవసరం లేదు. అదే సమయంలో మన బహిరంగ సభల్లో కూడా టీఆర్ఎస్ ప్రకట టీఆర్ఎస్ కేసీఆర్ ప్రకటించింది.
కేసీఆర్ బీఆర్ఎస్
ప్రకటించడే కాదు, ప్రజలతో చెప్పించడం అనే దాంతో కూడా జరిగిండు. అనుకున్నప్పుడు కేవలం ప్రకటనల కోసమే పరిమితం కాకుండా ఈ శాంతిని సాధించడం కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం విశాల ప్రాతిపదికన ఒక బలమైన ఐక్య సంఘటన ఏర్పాటు కావాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఏదో సదస్సుల ద్వారానే కాకుండా మొత్తం ప్రజలల్లో కూడా ఇది శాంతిని కోరుకుంటున్నట్టుగా వాళ్ళని కూడా ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని వ్యక్తం చేసుకునేటట్టుగా విశాల ప్రద ప్రాతిపదికన బలమైన ఐక్య సంఘటనను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆదివాసుల హననం ఆగుతుంది, అటవీ సంరక్షణ అనే దాంతో జరుగుతుంది, పర్యావరణ సమతుల్యత దెబ్బతినకుండా ఉంటుంది. అట్లాగే మిగతా పీడిత తాడిత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా ఈ శాంతి చర్చల్లో ఒక చర్చకు వచ్చి వాటన్నిటిని పరిష్కరించడానికి ఒక మార్గం సుగమం అవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగారు మీద ఆధారపడకుండా, ఆపరేషన్ కగారు ద్వారా అణచివేత చర్యలకు పోకుండా చర్చల కోసం వచ్చినట్లయితే ఈ దేశ భవితవ్యం కోసం కానీ, ఈ దేశ మార్పు కానీ ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మెదులుకోవడం అనేది జరుగుతుంది. అట్లా చేయడం ద్వారానే ఇవాళ చేయడానికి కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఇప్పుడు కులగణన విషయం ఉంది. కులగణన విషయం ఎందుకు వచ్చింది అంటే బీహార్లో ఉన్న ఎన్నికల ఎత్తుల పొత్తులకు సంబంధించిన అంశం కావచ్చు, లేదా బీసీలు వివిధ సంఘాలు కూడా పోరాడుతున్న అంశాలు కావచ్చు. ఇవన్నీ కూడా ఏమైనా డామినేట్ అయ్యి కులగణన చేపడతాం అనే దాంతో బీజేపీని బీజేపీతో చెప్పించే పరిస్థితి నెలకొన్నది. అట్లనే చర్చల విషయంలో కూడా ఉద్యమాలు చేయటం ద్వారా విశాలమైన ఐక్య సంఘటన ద్వారా ఉద్యమాలు చేయటం ద్వారా ఇక్కడ చర్చలకు అవకాశం ఉంటుంది, చర్చలు జరపడానికి భూమికి ఏర్పడుతుంది. ఈ చర్చల ద్వారానే ఈ దేశం మరో నాలుగు అడుగులు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందనే అంతటి ఈ కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నది. కాబట్టి ఏదైతే మావోయిస్ట్ పార్టీ వాళ్ళు మేము చర్చలకు సిద్ధమనే దాంతో చెప్తుందో అదే చర్చల ద్వారా ప్రభుత్వం వాళ్ళని ఆయుధాల అవసరం లేకుండా చేయాల్సిన అవసరం ఉంది అనే దాంతో కూడా తెలియజేస్తూ, దానికోసం అన్ని పార్టీలు, సంఘాలు, సంస్థలు అన్నీ ఒక విశాల ప్రాతిపదికన ఒక ఐక్య సంఘటనని ఏర్పడి బలమైన ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మొత్తం మీద విశాల ఐక్య సంఘటన ద్వారానే ఇక్కడ ప్రగతిశీల శక్తులే కావచ్చు, మొన్న కేసీఆర్ ప్రకటించినట్లు కేసీఆర్ ప్రకటించినట్లు బహిర్ భారీ బహిరంగ సభలో వరంగల్ కేంద్రంగా ఏదైతే మేం బీఆర్ఎస్ పార్టీ కూడా చర్చలను ఆహ్వానిస్తుంది, చర్చలు జరపాలి, ఆపరేషన్ కగార్కు ఆపరేషన్ను నిలిపేయాలని చెప్పేసి కోరారు. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఆ మేము చర్చలకు సపోర్ట్ చేస్తున్నాం, చర్చలు ఖచ్చితంగా చర్చలు చేయాలి మావోయిస్టులతో, మావోయిస్టుల డిమాండ్తో ఏదైతే మావోయిస్టులు ఇలా ప్రతిపాదన పెట్టారో చర్చలు, ఆ చర్చలకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమని కాంగ్రెస్ పార్టీ కూడా ఒప్పుకుంది. మరి బీజేపీ ప్రభుత్వం ఎందుకు మొండికేస్తుంది? ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం చర్చలకు దారితీసే విధంగా విశాల ఐక్య సంఘటన ద్వారా ఎవరైతే ఇవాళ మావోయిస్టులతో చర్చలు కోరుతున్నారో వాళ్ళందరూ ఒక ఐక్య సంఘటనగా ఏకమై, అది బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ, మిగతా వామపక్ష పక్షాలు, మిగతా అనేక సంఘాలు, ప్రజా సంఘాలు, పౌర సమాజం అంతా ఐక్య ఒక పౌర సమాజం అంతా ఐక్యమై ఒక విశాల ఐక్య సంఘటనతో చర్చలు జరపాలి మావోయిస్టులు అనే ఒక డిమాండ్ ముందు పెట్టి ఆ చర్చలు జరిపితేనే ఇక్కడ రాజ్యాంగ పరిరక్షణ జరుగుతుంది. ఈ దేశంలో పుట్టిన ఈ మట్టి, ఈ దేశపు మట్టి బిడ్డలు ఆదివాసులను ఈ దేశపు సైన్యం చేతుల్లోనే ఇవాళ చం చంపడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి చర్చలే దీనికి విముక్తి. మీరు అన్నారు కదా ఇంతకుముందు,
శాంతి కోసం పోరాటం ప్రజల జీవన ఆరాటం.
అంటే సుదర్శన్ ఒకటే చెప్తున్నారు మావోయిస్ట్ మాజీ మావోయిస్ట్ నాయకులు, శాంతి కోసం పోరాటం ప్రజల జీవన ఆరాటం. ఆడ ఆదివాసులది ప్రజల జీవన ఆరాటం. అది ప్రజల జీవన ఆరాటాన్ని ఇలా రాజ్యాంగ పద్ధతుల్లో వారి యొక్క ఆరాటాన్ని గౌరవించి బతికించే రాజ్యాంగ స్వేచ్ఛను వారికి గర్పించి వెంటనే తక్షణం ఆపరేషన్ కగార్ ఆపి శాంతి కోసము అందరూ ఐక్య సంఘటనగా ఉద్యమించాలని సుదర్శన్ కోరుతున్నారు. ధన్యవాదాలన్నా.